హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చి మాకు విలేజ్కి దగ్గరలో ఉన్న ఇక్కడ హుస్సేన్ బాబా మఠం అని ఉందన్నమాట. తను బాబా అన్నమాట. తను సమాధి అయింది రోజు వన్ ఇయర్కి ఒకసారి చేస్తారు. భజనలు, పూజలు, అభిషేకాలు అన్నీ చేస్తారు. ఇది సమాధి అన్నమాట. తను ఇక్కడ సమాధి అయ్యాడనమాట. సో ఆ ఒక్కరోజు మాత్రం చాలా గ్రాండ్గా చేస్తాడు. సమాధి అయిన రోజు కాదు, తన పుట్టినరోజు అనమాట. తన పుట్టినరోజు సంవత్సరానికి ఒకసారి బాగా గ్రాండ్గా చేస్తారు. అది వచ్చి హుస్సేన్ బాబా మఠం అని అంటారనమాట. మా విలేజ్ నుంచి కొంచెం ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో అనమాట. సో ఇదే అది లోపల మీకు చూపిస్తాను. లోపల ప్రదక్షిణం చేశాను. సో లోపలంతా చూపించిందంతా బయట. ఆ రోజు భోజనాలు జరుగుతున్నాయి, అక్కడ హోమం జరుగుతుంది. సో కాసేపు వీడియో తీసుకొని నేను కూడా హోమంలో పార్టిసిపేట్ చేశాను. ఇక్కడ వచ్చి టిఫిన్స్ అవన్నీ తింటున్నాను అనమాట. మధ్యాహ్నం లంచ్, మార్నింగ్ టిఫిన్, నైట్ కూడా టిఫిన్ అండ్ నాటకాలను కూడా వేస్తారనమాట. చెంచు నాటకం అని కూడా వేస్తారంట. సో నేనైతే సాయంత్రం దాకా లేను, జస్ట్ కొంచెం ఒక రెండు గంటల దాకే ఉన్నాను. మధ్యాహ్నం అన్నం తినేసి వెళ్ళిపోయాను అనమాట. కాసేపు లోపల దర్శనం చేసుకున్నాను, హోమంలో కాసేపు అక్కడ చేశాను. అండ్ భజన చేస్తుంటే అక్కడ పిలుస్తున్నారు పంతులు. సో అయితే నేను వెళ్ళాను అనమాట, నేను వెళ్ళిపోయాను. ఇది వచ్చి లోపల చూసారా, ఇది సమాధి అనమాట. ఇక్కడ మంత్రాలన్నీ చదువుతున్నారు. మీరు చూడండి, పంతులు గారేమో పంతులు మంత్రాలు చదువుతూ ఉన్నారనమాట. తను నేను ఇంకా అక్కడ కూర్చొని కాసేపు వింటూ అక్కడ ఫోటో ఉంది కదా, మీకు క్లియర్గా కనిపించలేదు అనుకున్నా. తర్వాత నేను రౌండ్ తిరిగేటప్పుడు మీకు చూపిస్తాను తన ఫోటో. సో అది సమాధి, తను అక్కడ సమాధి అయిపోయాడనమాట. సో చాలా గ్రాండ్గా చేస్తారు. ఈ ఇయర్ చాలా బాగా చేశారనమాట. అంత పాలిష్ బండ వేసి డెవలప్ చేశారు. సో నేను కూర్చున్నాను, చూపిస్తున్నాను కదా, నేను కూర్చొని అలా అతని దగ్గర కూర్చొని ఒక టెన్ మినిట్స్ కూర్చున్నాను. ఇంకా అందరూ హారతులు హారతులు ఇస్తుంటే నేను కూడా లైన్లో ఉన్నాను అనమాట.
చూపిస్తున్నాను కదా. సో ఇంకా ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ చూసారా, అది అమ్మ అమ్మ వాళ్ళ అమ్మ లైఫ్. సో అక్కడ ఫొటోస్ అవన్నీ ఉన్నాయి కదా, సో అదన్నమాట. సో చాలా బాగా చేశారు. మీకు భజన చేసే సౌండ్స్ కూడా వినిపిస్తాను. ఇలా ప్రదక్షిణం చేసి వచ్చి ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. బయటకు వచ్చి కూర్చున్నాను కాసేపు. ఇంకా డెకరేషన్ చేస్తున్నారు చూసారా. మధ్యాహ్నం లంచ్కి అవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. సో హోమం హోమం దగ్గర కూడా వెళ్ళి అన్నీ వేసాను అనమాట. ఆ రోజు చాలా బాగా దర్శనం అయింది. సో అలానే హోమం చుట్టూ తిరిగేసి హోమంలో కూడా నెయ్యి వేసేసి అలా కూర్చున్నాను అనమాట. ఇంకా కాసేపు కూర్చున్నాను, బయట కూర్చున్నాను. అక్కడ వాళ్ళందరూ టిఫిన్ చేస్తారు. నేను ఆల్రెడీ ఇంటి దగ్గర తినేసి వచ్చాను, నేను తిన్నా అని చెప్పాను. సో చెప్పులు వేసుకొని అక్కడ గట్టు ఉంది కదా, గట్టు కాడ కూర్చున్నాను అనమాట. కాసేపు అది కూడా భజన మా ఊరు వాళ్ళే భజన చేశారు. మా ఊరు వాళ్ళ బ్యాచ్ అనమాట ఆ భజన కార్యక్రమం చేసింది. సో అక్కడ మీకు చూపిస్తాను భజన ఎలా చేశారో.
వానర సైన్యము యుద్ధము చేసి వారకు రఘురామ. వానర సైన్యము ఓ దశరథ నందన ఘన రామ జానకి రామ దొరికినవాడు. నీవే దిక్కని నమ్మినామురా, నీవే దిక్కని, నీవే దిక్కని, నీవే దిక్కని. దీనులతో చేయున సాధన, దీనులతో ఓ దశరథ నందన ఘన రామ జానకి రామ దొరికినవాడు. జానకి రామ కోదండ రామ, జానకి రామ, జానకి రామ కోదండ రామ, జానకి రామ. శ్రీరామచంద్రమూర్తి.
ఏంది?
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
మా గురువు గారు రామిరెడ్డి గారు నాకు ఇల్లు తిరిగి ఈ విద్యని ముందుకు నడిపించిండు. తర్వాత వెంకటేశ్వర గారు ఎంతో ఒక నిర్మాతగా సహకరిస్తూ మేము లింగసముద్రం మండలం కానీ చుట్టుపక్కల కూడా సార్ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుంటూ ఊరూరు తిరుగుతూ నేటి కాలాన్ని మాకు తల్లిగారు సిమ్మిలి సుబ్బమ్మ కృష్ణమ్మ గారు ఆధ్వర్యంలో పెట్టి గోవులకు ఒప్పించినాడు గురుగారు. కాబట్టి వాళ్ళకి హుస్సేన్ బాబా ఎల్లవల్ల ఆరోగ్యంగా అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఇంకా.